ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, సో ప్రకృతిలో ఏదైనా ఒక ప్రాణి కొట్లాడిందనుకో, అది సర్వైవల్ కోసం, అవునా? వాటి కక్షలు కుట్రలు కుట్రలు ఏ ఉండవు, పాలిటిక్స్ ఏ ఉండవు. కానీ మనిషి ఒక్కడే మనసులో ఏదో పెట్టుకొని కొట్లాడతాడు, మనసులో ఏదో పెట్టుకొని అరుస్తాడు, మనసులో ఏదో పెట్టుకొని కేసులు పెడతాడు. సో నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు విపరీతంగా కొట్లాడడం చూసిన, చాలా సాక్షిగా చూసిన. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత వాళ్ళ జీవితాలు చూస్తే వాళ్ళు ఏం సాధించలే. There is no change in their life. ఆ కొట్లాడినప్పుడు లేదా కేసు వేసినప్పుడు అందరి ముందు గట్టిగా అరిచి వాళ్ళు గెలిచినప్పుడు వాళ్ళకి ఏదో ఒక చిన్న విజయం సాధించిన అనుభూతి కలిగింది. కానీ they all lost their personal life and peace. ఒక చిన్న గొడవ చూసినా ఎంత హిలేరియస్ ఉంటుందంటే ఏదైనా సినిమా తీస్తే పెట్టొచ్చు. ఇద్దరు అన్నదమ్ములు ఎవరో చెప్పిన మాటలు విని కొట్లాడుతున్నారు. ఒకరి మీద ఒకరికి పోతుంటే ఒక యాభై మంది వీళ్ళు ఒకరిని ఇటుపక్క గుంజుతున్నారు, ఇంకొక యాభై మంది అటుపక్క గుంజుతున్నారు. కానీ వాళ్ళిద్దరు ఎంత గుంజుతుంటే అంత కొట్టుకోవాలని చూస్తున్నారు. కొంచెం పెగ్గు కూడా వేసి ఉన్నారు. నేను ఒక చిన్న రాయి మీద నిలబడి మొత్తం ఇట్లా ఇట్లా చూస్తున్నా ఊర్లో. I was studying intermediate. అక్కడ ఒక ముస్లాం ఉంది. ఆ ముస్లాం గట్టిగా అరుస్తుంది, దరిద్ర ముండవాడుకులు ఎందుకు కొట్లాడతారు మీరు, ఏమొస్తుంది, అరే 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 కొట్లాడుకోకండి, అరే చెప్పి చెప్పి తలకాయన వస్తుంది వీళ్ళకి, వీళ్ళు ఎప్పుడు ఇంతేనమ్మా అది ఇది అనుకుంటా. ఆమె ఏం చేసిందంటే ఒకరిని చూస్తూ చెప్పింది, వాడు తమ్ముడేనా, ఏదైనా చేస్తే ఊకోవాలి, ఆ పక్కన ఉన్న కట్ట తీసుకొని కొడతావైంది అంటే వాడు ఆ కట్ట తీసుకొని వీడిని ఒకటి వేశాడు. వేసిన తర్వాత ఆమె అగో అగో నేను చెప్తూనే ఉంటే అట్లే ముందే అన్నది చూడు, చెప్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నాడు వీడు. ఇప్పుడు వాడంటే బుద్ధిలే కట్ట తీసుకుని కొడితే నువ్వు ఆ కింద రాయి తీసి కొడతావైంది వాడిని అంటే, వాడు ఆ జనాలు పట్టుకున్నప్పుడు కింద వంగి రాయి తీసుకుని వాడి మీద వేసి ఇద్దరు దెబ్బలు తాకినాయి. అక్కడ ఒక పెద్ద మనిషి అన్నాడు, లేనిపోయిన ఐడియాలు ఇస్తున్నావు వాళ్ళకి, అరే నేనే ఉన్నా కొట్టుకోవద్దని చెప్పినాను కొట్టుకోమని చెప్పిందని ఆమె చెప్తుంది. ఆ తర్వాత పోలీసులు వచ్చారు, ఏదో అయ్యింది. ఏం చెప్పాలనుకుంటుందంటే, నువ్వెందుకు పుట్టావు, what is your purpose of life? ఏదో జస్ట్ పక్కన ఉన్న ఒక వ్యక్తితో నిరంతరం కొట్లాడి వాడేదో అన్నాడు, నువ్వేదో అన్నావు, మాటలకు పోయి పట్టింపులకు పోయి కొట్లాడాలనుకుంటున్నావా, ఏదైనా సాధించాలనుకుంటున్నావా, లేదా నీకు వేరే పర్పస్ ఏమైనా ఉందా? ఇప్పుడు ఒక లెనిన్ కావచ్చు, లేకపోతే మన తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారులు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, వాళ్ళకు ఒక రీజన్ ఉంది కొట్లాడడానికి. కానీ ఆ రీజన్ నెరవేరిన తర్వాత కూడా రాష్ట్రం ఏం మారదు. ఊరికి జస్ట్ నేమ్ చేంజ్ అవుతుంది, పాలసీలు మారుతాయి, ప్రజల సమస్యలు అట్లే ఉంటాయి. కొందరు సక్సెస్ అవుతారు, కొందరు ఫేమస్ అవుతారు.
సో ఒకవేళ ఒక మనిషి యొక్క ఆలోచన స్థితి ఎట్లుండాలంటే, ఇది నా అబ్జర్వేషన్, నేను పాటిస్తున్నది. గొడవలు రావచ్చు ఎవరికైనా, కానీ ఇంటెన్షన్ ఒకటే ఉండాలి, గొడవ క్లియర్ చేసుకుని త్వరగా రిలీజ్ అయిపోవాలి దాని నుంచి. ఈగో అనేది మధ్యలో వచ్చిందనుకో, నువ్వు తాత్కాలికంగా గెలవాలని చూస్తావు, కానీ సాధించేది ఏముండదు. ఆఫ్టర్ కపుల్ ఆఫ్ ఇయర్స్ నువ్వు కాస్త బాడీలీ వీక్ అయిపోతావు, అందరు దూరం అయిపోతారు, కానీ ఆ క్లేశం అట్లే ఉండిపోతుంది. So there is nothing wrong in fighting for justice. ఏదైనా ఒక సందర్భం వస్తే you have to fight. నేను ఫైట్ చేస్తా, కానీ అది ఈగో కోసం కాదు. ఏదేమైనా గెలవాలి లేకపోతే అందరి ముందు పేరు తెచ్చుకోవాలని కాదు. You have to fight for a reason. ఆ రీజన్ త్వరగా అడ్రస్ చేయడానికి ట్రై చేయాలి, దాన్ని ఎండ్ చేయడానికి ట్రై చేయాలి. కానీ దాన్ని అట్లాగే కొనసాగిస్తూ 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 పోయామనుకో, చివరిగా సాధించేదే ఉండదు. ఒకసారి నేను చూసిన మా ఇంటి దగ్గర ఒక పిల్లవాడు వాళ్ళమ్మని ఐస్ క్రీమ్ ఇప్పి అని ఏడుస్తున్నాడు. సో వాళ్ళమ్మ అన్నది ఇప్పినన్నది. సేమ్ నేను కూడా మిద్దె మీద కూర్చొని చూస్తున్నదంతా. నేను విపరీతంగా చూసేవాడిని, ఎప్పుడు ఇంటర్ఫీర్ అయ్యేవాడిని కాదు. అరే ఏం జరుగుతుంది from the beginning to end, పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారు, పిల్లలు ఏం చేస్తున్నారు, పోయేటోడు ఏం చేస్తున్నాడు, ఎవడెవడు ఎట్లా రాళ్ళేస్తున్నాడు, ఎవడెవడు ఎట్లా సలహాలు ఇస్తున్నాడు. వాడెంత నాకు తెలిసి fourth or fifth class boy. వాడు నాకు ఐస్ క్రీమ్ ఇప్పకపోతే లేదా చాక్లెట్ ఇప్పకపోతే నేను స్కూల్కి పోను, వాళ్ళ వచ్చి రెండు దెబ్బలు కొట్టే, స్కూల్ టైం దాటిపోయింది, ఎవరెవరు వచ్చి వాడిని మొట్టికాయలు వేసిరి. వీళ్ళు ఏనాడు స్కూల్కి చక్కగా పోలే, వాడికి మాత్రం సలహాలు ఇస్తున్నారు. వాడు ఏడుపు కొనసాగిస్తున్నాడు, ఈ ఈ అని గట్టి ఏడుస్తున్నాడు. తర్వాత కొంతసేపటికి ఎవ్వరు వాడిని పట్టించుకోవడం లే, వాడు ఏడుస్తూనే ఉన్నాడు. ఆ తర్వాత మేమంతా బయట క్రికెట్ ఆడుతున్నాం. వాడు కాసేపటికి ఆ రాయి మీదకి వచ్చి ఈ ఈ అగో బాల్ అక్కడ పోయింది అని మర్చిపోయిండు వాడు. నేను తర్వాత అంటుంటే, అరే నువ్వు ఐస్ క్రీమ్ కోసం ఏడుస్తున్నావు మర్చిపోయినావు. మళ్ళీ వాడు ఒక హాఫ్ అన్ అవర్ ఏడ్చేటోడు, మళ్ళీ ఇల్లంతా గందరగోళం చేసే చేసేటోడు. మళ్ళీ కాసేపు అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ మొత్తం మర్చిపోయేటోడు. అట్లా వాడు సాయంత్రం వరకు ఒకసారి కొనసాగించిన తర్వాత నేను వాడిని అడిగాను, దేనికి ఏడ్చావంటే వాడు గుర్తే లేదు. ఎగ్జాక్ట్లీ ఇట్లే అవుతుంది. అసలు నీ కోపం దేనికి, నీ కోపం ఎవరి మీద, నీకేం కావాలి, నీకు కావాల్సిన దానికోసం ఎంత ఫైట్ చేస్తున్నావు. ప్రతిదానికి ఒక ధర ఉంటుంది, ఒక టైం ఉంటుంది. ఎగ్జాంపుల్ బిస్కెట్ కావాలి, ఆటనలు వచ్చేస్తుంది, రూపాయలు వచ్చేస్తుంది. నేను కోటి రూపాయలు సంపాదించిన తర్వాత బిస్కెట్ కొనుక్కుంటా అంటే you are stupid. అట్లా కాకుండా ఏదైనా ఒక సందర్భం వస్తే ఎలా దాన్ని సాల్వ్ చేసుకోవాలని ఆలోచిస్తే నీ వైఖరి ఒకలాగా ఉంటుంది. దాన్ని ఎలా పెంచి పెద్ద చేయాలని ఆలోచిస్తే నీ వైఖరి ఒకలాగా ఉంటుంది. దీనికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్, ఒక డాక్టర్ దగ్గరకు ఒక పేషెంట్ ఎంత పెద్ద ప్రాబ్లంతో వెళ్ళినా డాక్టర్ ఫర్దర్ డ్యామేజ్ చేస్తాడు, కోస్తాడు.
కుట్లేస్తాడు. కానీ డాక్టర్ ఉద్దేశం దాన్ని క్లియర్ చేయాలని ఉంటుంది, కానీ ఇంకింత పెద్ద చేయాలని లేకపోతే ఇంకా కాస్త సమస్య క్రియేట్ చేసి ఇంటికి పంపించాలని ఏమి ఉండదు. సో అటువంటి వైఖరిలో నువ్వు సమస్యను సాల్వ్ చేయొచ్చు. సో ఒక ఇద్దరు అరుస్తున్నారు అనుకో, చూడ్డానికి ఇద్దరు అరుస్తున్నట్టు ఉంటుంది. ఒకడు అరుస్తున్నది సమస్యను క్లియర్ చేయడానికి, ఒకడు అరుస్తున్నది సమస్యను పెద్ద చేయడానికి. సో నువ్వు ఎటువైపు ఉంటావు అన్నది నీ చాయిస్. అసలు ప్రాబ్లమ్సే లేకుండా హాయిగా నీ పని చేసుకొని జీవిస్తే బాగుంటుందని నా కోరిక. ఎవరైనా ఒకవేళ మన కర్మగాలి ఏదో ఇష్యూ వచ్చింది, resolve it as soon as possible. దాన్ని ఎక్స్టెండ్ చేయొద్దు. రోజులు రోజులు, వారాలు వారాలు దాని గురించి ఆలోచించడం, తిండి మానేయడం, పగతో ప్రతీకారంతో రగిలిపోవడం, ఎవరు కలిసినా దాని గురించి చెప్పుకోవడం, సానుభూతి కోరుకోవడం, అన్నెసెసరీ మెసేజ్లు పెట్టడం, జస్ట్ ఆవేశంలో ఏదో రాడు తీసుకుని పోయి తలబల కొట్టేయడం, ఇదంతా ఒక ఇమ్మెచ్యూర్ మైండ్ చేసే పని. అలా ఎవరు చేయడానికి వీల్లేదు. దానివల్ల సాధించేది ఏముండదు అంతే. నువ్వు ఒక మనిషి మీద విజయం సాధిస్తావు అంతే, కానీ నీ టైము, నీ యొక్క రిసోర్సెస్, నీ యొక్క పీస్ ఆఫ్ మైండ్ అన్నీ తాకట్టు పెట్టినావు దానికి. సో పోరాడేవాడు ప్రశాంతంగా ఉండి పోరాడాలి, విషయాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి పోరాడాలి. దీంట్లో ఇంకొక విషయం కూడా ఉంది. నేను చాలామందిని అడుగుతా, ఎవరన్నా సమస్య సాల్వ్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎంత ట్రై చేసినా సాల్వ్ చేయలేరు, ఎందుకంటే వాళ్ళకి రాదు కాబట్టి. రీసెంట్గా అడిగాను నేను, నీ బైక్ చెడిపోతే నువ్వేం చేస్తావు అంటే మెకానిక్ ఇస్తా అన్నది. అట్లాగే నీ సమస్యని వేరే వాళ్ళ చేతిలో పెట్టు, వాళ్ళు సాల్వ్ చేస్తారు. బండి నాది కాబట్టి నేనే రిపేర్ చేస్తా అంటే బండిని ఫర్దర్ డ్యామేజ్ చేస్తావు. సో ఏది నీకు సాధ్యమో, దేని పట్ల నీకు పరిపూర్ణ అవగాహన ఉందో అది మాత్రమే నువ్వు చేయాలి. ప్రతిదాన్ని నువ్వు చేస్తా అంటే కుదరదు. సమ్టైమ్స్ ఒక పెద్ద ఇష్యూని నువ్వు రిజాల్వ్ చేయలేవు. ఆ టైంలో నువ్వు మౌనంగా ఉండడం నీ పని, లేదా ఒక అర్హత ఉన్న వ్యక్తి చేతిలో పెట్టడం నీ పని, లేదా ఇది నాకు సాధ్యమైతే లేదు, ఎవరైనా ఒకరు దీన్ని క్లియర్ చేయండి, బట్ నాకు ఈ విషయం రిజాల్వ్ కావాలని చెప్పడం ఒక పని. అంతేగాని నేనే చేస్తాను జిద్దుకుపోయినా అనుకో, చాలామందికి ఆ బుర్ర ఉండదు. సో ఇది ఇంటెలిజెన్స్ అంటే. సో ఎవరైనా ఆలోచించుకోవాలి, అసలు మనం భూమి మీద ఎందుకున్నాం? నిరంతరం సంఘర్షణలు పడుతూ, ఏడుస్తూ, అందరిని బాధ పెడుతూ, నువ్వు బాధపడుతూ, నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకుంటూ, వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తూ అట్లా జీవించడానికి ఉన్నావా? పోనీ ఏ పని చెయ్యి చేయకపో హాయిగా బతకడానికి లేవా? సో దానికి విపరీతంగా ఎందుకు మనిషి ప్రవర్తిస్తున్నాడని నేను ఎప్పుడు ఆశ్చర్యపోతా అసలు. నాకు ఓవరాల్గా ఒక కంక్లూజన్ వచ్చింది, తెలియదు వాళ్ళకి. ఒక కుక్క సెల్ ఫోన్ కొరుకుతుంది, తెలియదు సెల్ ఫోన్ విలువ. అట్లాగే జీవితం విలువ తెలియక దాన్ని అడ్డగోలు కొరుకుతారు, తొక్కుతారు, నాశనం చేస్తారు, ఏమేమో చేస్తారు. So know the value of life. అది అమూల్యమైందనను, కానీ దానికి ఉండే విలువ దానికి ఉంది.
సో మనకున్న సమయాన్ని దేనికోసం వెచ్చిస్తామన్నది మనం ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. నేను ఎప్పుడో నా పుస్తకంలో రాసుకున్నట్టు గుర్తు, ఒకవేళ నా జీవితం వంద గంటలైతే అందులో తొంభై గంటలు ఏకాంతంగా, ప్రశాంతంగా, హాయిగా నాకు నచ్చిన పని చేసుకోవడానికి బతికి ట్రై చేస్తాను. మిగతా పది గంటలు సంసారానికి, ఏదో మనస్పర్ధ వచ్చింది దాన్ని క్లియర్ చేసుకోవడానికి, ఏదో కడుపులో నొప్పి వచ్చింది అది క్లియర్ చేసుకోవడానికి, బండి ఖరాబ్ అయింది రిపేర్ చేసుకోవడానికి. But most of the time, large chunk of your time should be utilized for creativity, for peace, for resilience, for learning, for growth, to do something. అటు కాకుండా నీ వంద గంటల సమయం తొంభై గంటలు నువ్వు జస్ట్ పోరాటంలో, ఉద్దేశం కోసం పోరాడితే వేరు. ఇప్పుడు కొందరు కొందరు నిరంతరం పోరాడతారు, ఏమిటి క్యారీ బ్యాగులు వాడొద్దు, అది నిజంగా ప్రకృతికి సేవ చేయడం కోసం, సద్గురు సేవ్ సాయిల్ అన్నాడు, there is nothing wrong. అట్లా ఏదైనా ఒక గొప్ప ఉద్దేశం ఉన్నప్పుడు నువ్వు సమయం ఇస్తే మంచిదే, కానీ ప్రశాంతతలో నుంచి పోరాడాలి తప్ప డిస్టర్బెన్సెస్లో నుంచి కాదు. నా లైఫ్లో ఒకే ఒక్కసారి నేను రీసెంట్ టైమ్స్లో ఫైట్ చేసిన. ఈ శాండర్ టేబుల్ ఉంటుంది, పెద్దగా ఉంటుంది, స్పైస్ జెట్ లేకపోతే ఇట్లాంటి దాంట్లో తిరుగుతూ ఉంటాను నేను. ఒకసారి కరెక్ట్గా వెళ్ళే ముందు ఈ సైజు కొంచెం పెద్దగా ఉంది, దీన్ని అలో చేయము, దీనికి ఫ్యూ థౌజండ్స్ కట్టమని చెప్పారు. నేను వచ్చినప్పుడు కూడా అదే ఆ కంపెనీ ఫ్లైట్లోనే ఎక్కాను. అప్పుడు నేను చెప్పాను, నేను నిన్న మార్నింగే వచ్చాను ఇక్కడికి, నిన్న యాక్సెప్ట్ చేసిండ్రు, నిన్న రూల్స్ ఎక్కడ పోయినాయి అంటే అవన్నీ మాకు తెలీదు, we stick to our rules. Just ఒక హాఫ్ ఇంచ్ పెద్దగా ఉంది ఆ బాక్స్, ఏమైనా కన్సిడర్ చేస్తారు అది. ఇప్పుడు ఐఫోన్ అనుకో, దానికంటే ఒక పర్టికులర్ సైజ్ ఉంటుంది, అది యూనివర్సల్లీ యాక్సెప్టబుల్ నార్మ్స్తో తయారు చేస్తారు. ఇది స్టాండర్డ్ టేబుల్, అది నేను తయారు చేసుకున్నది. I'm not a perfect human. రెండోది, మీరు కావాలంటే క్రాస్ చెక్ చేసుకోండి, I'm a frequent flyer. ఎన్నోసార్లు నేను ఏ డబ్బులు కట్టకుండా, డబ్బులు కట్టొద్దని అంటలేను, మరి ఇంతకుముందు వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేశారు, మీరు ఎందుకు చేస్తలేరు? హఠాత్తుగా జిద్దుకు వెళ్ళిపోయారు వాళ్ళు. Whatever it may we don't accept అన్నారు. అసలు what ever it may be నేను కదలను ఇక్కడి నుంచి. అప్పుడు ఆ రిలేషన్షిప్ మేనేజర్ ఎవరో వచ్చారు. అప్పుడు అతనితో ఒకటే చెప్పాను, ఇప్పటివరకు ఎన్నిసార్లు ప్రయాణం చేశాను అన్నిటికీ కడతా, లేదా దీనికి వదిలేయి. ఆ తర్వాత ఒక ఐదు పది నిమిషాలు చిన్న ఆర్గ్యుమెంట్ నడిచింది. ఆర్గ్యుమెంట్ చేస్తున్నప్పుడు తెలివైన వాడు చేసే ఆర్గ్యుమెంట్కి మూర్ఖుడు చేసే ఆర్గ్యుమెంట్కి ఒక చిన్న వ్యత్యాసం ఉంది. అదేంది, తెలివిలేని వాడు బూతులు మాట్లాడతాడు, దుర్భాషలాడతాడు, మ్యాన్ హ్యాండింగ్ చేస్తాడు, మీది మీదికి పోతాడు. అట్లా చేయొద్దు. నీ విషయం, నీ యొక్క ఫైట్ విషయం గురించి పోరాడడానికి, ఒక వ్యక్తి మీద ఆధిపత్యం చేయడానికి కాదు. సో విషయాన్ని హోల్డ్ చేయి, మనిషిని వదిలేయి. ఆ రిలేషన్షిప్ మేనేజర్తో నీకే ఎనిమిటీ లేదు. నువ్వు ఒక విషయాన్ని అర్థం చేసుకోవడానికి లేదా అతనికి అర్థం చేయించడానికి ప్రయత్నం చేస్తున్నావు. It is nothing personal. ఈ చిన్న విజ్ఞత ఉన్నప్పుడు విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ అతను ఆర్గ్యూ చేస్తాడు, నువ్వు ఆర్గ్యూ చేస్తావు, and we stick to fundamentals. అట్లా కాకుండా అరే నువ్వు ఏంద్ర అబ్బాయి నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అన్నావు అనుకో, ఇప్పుడు విషయం పక్కకు జరిగి బూతుల దగ్గర వచ్చి ఆగుతుంది.
సో నువ్వు డెరోగేటరీగా మాట్లాడావు, నువ్వు బూతులు మాట్లాడావు, నువ్వు అట్టెట్లా అంటావు, నేను అంటా. చివరికి అది కేసులకి, లేకపోతే ఇన్సల్టింగ్కి, లేకపోతే మానహాని, రకరకాల విషయాలకు వెళ్ళిపోతే. అట్లా చూస్తే నేను ఫైనల్గా వాళ్ళు గొడవ పడేది ఏ విషయం గురించి వాళ్ళు స్టార్ట్ చేసినారో అది పక్కకు జరిగి ఏవేవో ఏవేవో వచ్చి కూర్చుంటాయి. ఆ తర్వాత అతను అన్నాడు, సో ఇది మేము తీసుకెళ్తాం, బ్యాగేజ్లో వేస్తాం, అది కనుక బ్రేక్ అయితే మాత్రం మా రెస్పాన్సిబిలిటీ కాదు, అలా అని లెటర్ రాసి అన్నాడు. I said sure, I will definite write a letter, no problem. అప్పుడు లెటర్లో ఇట్లా రాసింది, గ్రాహం బెల్ రాసినట్టు, ఇది బ్రేక్ అయినా నేను ఏ కంప్లైంటు మీ సంస్థ మీద చేయను, కానీ ఒకటి, ఇది కావాలని బ్రేక్ చేస్తే తప్ప బ్రేక్ కాదు. This is what I wrote. అది చదివి అతను అవి లెటర్ చింపేసి అది తీసుకెళ్ళాడు. Okay Mister Khan, mister carry on, I understood what you meant. So కొన్నిసార్లు you have to fight, sometimes with man, sometimes with women, sometimes with society, sometimes for a cause, sometimes for your right. అది తప్పేం లేదు. కానీ ప్రతిదాన్ని మనం పోరాటంగా మార్చుకున్నాం అనుకో, దానివల్ల అల్టిమేట్గా సాధించేదే ఉండదు. సో కంక్లూజన్ ఏంది? ప్రతి పనికిరాని విషయాన్ని గొడవగా మార్చుకోకండి. ఎవరు నువ్వు ఒరే అన్నాడు, లైట్ తీసుకో, అది వాడికి భాష రాక అట్లా అన్నాడు అనుకో, ఆ చిన్న విజ్ఞత. నువ్వు ఒరే కాదు కదా, నువ్వేదో బాడుకా ఉన్నాడు, నువ్వు కాదు కదా, సే it. So ఊరుకూరికి ఆవేశంగా వాళ్ళకెళ్ళి చెప్పి వీళ్ళకెళ్ళి చెప్పి ఆవేశంలో ఫోన్లు చేసి ధమ్కిలు ఇచ్చి మెసేజ్లు పెట్టి ఇవన్నీ ప్రాబ్లం అయితే నెక్స్ట్ లీగల్ సిస్టంలో. నాకు రీసెంట్గా ఎవరో మెసేజ్ పెట్టారు, నాకు బతకాలని లేదు, పోవాలనిపిస్తుంది అని సలహా ఇవ్వండి అని. నేను ఇలాంటి మెసేజెస్ పెట్టొద్దు నాకు. నేను ఎలా జీవించాలో నేర్పిస్తున్నా తప్ప ఎలా మరణించాలో చెప్పే డ్యూటీ నాది కాదు. If you do send the message me again, I will complaint to the police. ఇదే మెసేజ్ పెట్టింది తనకి. సారీ సార్ అని మెసేజ్ పెట్టాడు. ఇప్పుడు నువ్వేదో నోరుంది సలహాలు ఇస్తున్నావు, ఏదో సలహా ఇచ్చావనుకో, అది నీ మెడకు చుట్టుకుంటుంది. నీ పరిధి ఏంటో గుర్తుపట్టు. అన్నిటినీ సెట్ చేయడం నీ వల్ల కాదు, అన్నిటిని నువ్వు అడ్రస్ చేయలేవు, నీకంత సీన్ లేదు, నీకంత నాలెడ్జ్ లేదు. లేదా ఏదన్నా ఫైట్ చేయవలసి వస్తే you should have facts at your hand. నీ చేతిలో దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నప్పుడు నువ్వు అరవాల్సిన అవసరమే లేదు. సరైన అథారిటీ దగ్గరికి వెళ్ళి ఆ ఆధారాలు చూపిస్తే everything will be sorted out. ఒక ఓల్డ్ సామెత ఉంటుంది, empty vessels make big noise అని. అంటే ఖాళీ కుండలే ఎక్కువ శబ్దాలు వస్తాయి, ఖాళీ గిన్నెలే ఎక్కువ శబ్దాలు వస్తాయి, నిండుకుండ శబ్దాలు రావు. అట్లా నీలో ఏ జ్ఞానం లేక మనిషి కొట్లాడుతున్నాడు తప్ప జీవితాన్ని నిజంగా అర్థం చేసుకునే ఒక, జీవించే ఒక, అనుభవించే ఒక ఆ డైమెన్షన్ ఓపెన్ అయినప్పుడు ఎన్నో అన్నెసెసరీ థింగ్స్ ఆటోమేటిక్గా డ్రాప్ అయిపోతాయి. అందులో డ్రాప్ అయ్యే ఒకానొక విషయం ఉంది, పక్క వాళ్ళని గంభీరంగా తీసుకోవడం, పక్క వాళ్ళన్న ప్రతి మాటకి నువ్వు రిప్లై ఇవ్వాలనుకోవడం, ఎవరేది చెప్పినా ఫీల్ కావడం.
నీ గురించి నీకే తెలీదు, కానీ ఎవడో ఏదో అన్నదానికి నువ్వు బాధపడ్డం. ఇవన్నీ పోయి మన జీవితాన్ని మనం కాస్త ప్రశాంతత వైపు, కాస్త క్రియేటివిటీ వైపు, కాస్త లెర్నింగ్ వైపు, కాస్త పర్సనల్ గ్రోత్ వైపు అట్లాంటి దాంట్లో వినియోగించుకుంటే చాలా మంచిది. లాస్ట్ ఒక ఇన్సిడెంట్ చెప్పి ముగిస్తాం. మహబూబ్నగర్లో నేను ఒక దగ్గరికి వెళ్తూ ఉండేవాడిని. ఒక ఓల్డ్ లేడీ, ఆమెకు అప్పుడు ఎయిటీ ఉన్నాయి, ఇప్పుడు తెలియదు ఆమె ఎక్కడుందో ఏమిటో. ఆమె పొద్దున్నే నిద్రలేస్తానే వాళ్ళ ఇంటి ఎదురుగా ఒక మూడు వందల గజాల ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ మొత్తం ఇట్లా చక్కగా ముగ్గుతో గీతలు గీసుకొని six feet by six feet boxes, ఒక చిన్న స్క్రూ డ్రైవర్తో ఇట్లా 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 కాస్త గుంతలు తీసి అక్కడే కాసేపు పడుకొని మళ్ళీ కొంచెం టీ తాగి, ఆ తర్వాత ఇందులో పాలకూర విత్తనాలు, పక్కన కొన్ని తోటకూర, ఆ పక్కన చ చుక్కకూర, అట్లా every day she used to work morning to night. నేను ఊరికే పక్కన వెళ్ళి కూర్చునేవాడిని. తను ఊరికి ఏదో పాటలు పాడుతుండేది, నేను ఏదో పాటలు పాడుతుండేవాడిని. నేను ఒకసారి ఊరికే అడిగా, మీరు ఇంత శ్రద్ధగా పనిచేస్తున్నారు ఈ వయసులో, నాకు చాలా ముచ్చటేస్తుంది అంటే నాకు ఈ అవగాహన ఈ మధ్యనే వచ్చింది. మరి అంతకుముందు అంటే నిరంతరం కొట్లాటలు, గొడవలు, వాణ్ణి తిట్టా వీణ్ణి తిట్టా, వాణ్ణి చూడా వీణ్ణి చూడా. ఏ రోజైతే మనిషిని చూడడం మాని భూమిని చూడడం మొదలుపెట్టానో జీవితం చాలా మారిపోయింది. ఆకాశాన్ని చూడు, భూమిని చూడు, నచ్చిన పని చేయి, క్యాన్వాస్ని చూడు, పుస్తకాన్ని చూడు, అంతేగాని మనిషిని ఎక్కువసేపు చూడకు. దానివల్ల వచ్చేది ఏముండదు, నీ దమ్మా ఖరాబ్ అయిపోతుంది. ఎవడో కన్ను కొట్టాడు, రోజంతా డిస్టర్బ్ అయ్యా. ఎవడో ఇట్లా చిటికేశాడు, రెండు రోజులు బాయ్, ఆడేవాడు నన్ను చిటికేయడానికి. అరే చిటుకు వచ్చింది వేసాడు, ఏముంది అందులో? ఒకసారి ఇట్లా జరిగింది కూడా, ఎవరో కన్ను కొడుతురని ఇట్లా బైక్ మీద చూసింది ఒక అమ్మాయి, సంతోషంలో ఉన్నప్పుడు జరిగింది ఇది. ఆ అమ్మాయి వెళ్ళి ఒకడి మీద కేసు వేసింది, వాడిని పట్టుకెళ్ళారు. సంతోష్ నగర్లో ఉండేవాడు, మా ఫ్రెండ్కి ఫ్రెండ్. మేము కూడా ఊరికే సరదాగా క్రికెట్ ఆడడానికి పోతూ అసలు ఏమైందో చూద్దాం పని పోతే వాడికి ఎప్పుడు కన్ను కొట్టుకుంటూ ఉంటుంది ఇట్లా. ఆ విషయం తెలిసి పోలీసు వాడు, అది వాడు ఫిజికల్ ప్రాబ్లం తల్లి, నీకు కొట్టలేదు, వాడు నాకు కూడా కొడుతున్నాడు చూడు అంటే ఆమె సిగ్గు పోయింది అక్కడ అసలు. అంటే క్రాస్ చెక్ చేసుకోకుండా నువ్వు నిర్ణయానికి వచ్చేసినావు, నువ్వేదో అద్భుతంగా ఉన్నావు, నువ్వు అందంగా ఉన్నావు, ఇంకా ప్రపంచంలో ఇవ్వలేదంటే నీ దగ్గర కన్ను కొట్టారు, ఇట్లాంటివన్నీ ఆలోచనలు వచ్చినాయి. నీకంత సీన్ లేదు, ఎవరికంత సీన్ లేదు. ఒక ఐన్స్టీన్ లాంటి వాడు వచ్చి గొడవ పెట్టుకుంటే దాన్ని సీరియస్ తీసుకో. ఎవడో బుర్ర లేనివాడు ఏదో తెలియక ఒక మాట అంటే ప్రతిదానికి పరిచయం అయిపోయి ఏం సాధిస్తావు లైఫ్లో? So don't fight, you are not here to fight. కావాలనుకుంటే సినిమాలు, వెబ్ సిరీస్లు బొచ్చెడు ఫైటింగ్స్ ఉన్నాయి, అవి చూసుకుని ఎంజాయ్ చేయి. రియల్ లైఫ్లో ఫైటింగ్ అనేది not required. ఎప్పుడైనా నీ ఎగ్జిస్టెన్స్కి ప్రాబ్లం వస్తుంది, then you have to fight.
అది వేరే ఇష్యూ. కానీ ప్రస్తుతం మనం ఉన్న సందర్భాల్లో అట్లాంటివి ఏమీ లేవు. So understand life in its true sense. ఇది నేను మీకు ఇస్తున్న సలహా కాదు, ఎవరు చెప్పేది ఎవడన్నా నాకు తెలుసు. జస్ట్ నేను ఏదో ఆకాశానికి చెప్తున్నా, ఎవడి మాట ఎవడి నడని నాకు తెలుసు. ఇప్పుడు నిరంతరం కయ్యానికి కాలు దువ్వి ఎవడి మీద గొడవకు పోతాడో అట్లాంటి వాడికి ఏం చెప్తాం? వాడికి వినే స్పేసే లేదు, వాడిని వదిలేయడం మంచిది. సో నీ లైఫ్ నీకు ఇంపార్టెంట్ అని తెలిస్తే తప్ప నేను చెప్పేది అర్థం కాదు. At the same time I'm not saying అందరికీ సరెండర్ అయ్యి బానిసలాగా ఉండమని కాదు. నీ క్వాలిటీతో నువ్వు జీవించు, ఎవరికి నువ్వు బానిసవు కాదు, నీవు ఎవరికి బాసువు కాదు. అందరు హ్యూమన్స్, అందరికీ ఒకరితో ఒకరికి సంబంధం ఉంది, ఒకరితో ఒకరికి ఎంతో అంత పని ఉంది. We are all interdependent. ఆ ఇంటర్ డిపెండెన్సీ యొక్క మూలాన్ని పట్టుకొని దుర్భాషలాడకు, అనవసర చర్చలు చేయకు, ఎవరి గురించో థర్డ్ పార్టీ గురించి మాట్లాడకు, నీ మధ్య లేని వాళ్ళ గురించి చెడుగా మాట్లాడకు. ఒక వ్యక్తి ప్రత్యక్షంగా ఉన్నా పరోక్షంగా ఉన్నా ఏది ఉందో అంతే మాట్లాడు. ఎవరికి అప్పులు ఏకు, ఎవరికి మధ్యవర్తి ఉండకు, నీది కాని విషయాల్లో తలదూర్చకు, నీకు సంతకం బాగా పెట్టి నీకు వచ్చిన ప్రామిసరీ నోటు మీద సంతకాలు చేయకు, మనిషిని గుడ్డిగా నమ్మకు. Trust yourself. జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించు, సంపాదించకపో, అది ఎక్స్టర్నల్ మ్యాటర్. ప్రశాంతత నీ చేతులుంది, క్రియేటివిటీ నీ చేతులుంది, ఒక పాట నేర్చుకోవడం పాడుకోవడం నీ చేతులుంది. ఇదైతే నేను చేద్దాం అనుకుంటున్నా, చేస్తున్నా ఆల్రెడీ. ఎవడు సావు వాడు చావాడు, మనకు సంబంధం లేదు. రీసారస వయసు.